ఒకప్పుడు జిల్లాను శాసించింది ఆ పార్టీ, ఇప్పుడు మాత్రం ఆపసోపాలు పడుతుంది. సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని చవిచూసి ఇప్పుడు స్థానిక సంస్థల్లో అయినా పట్టు కాపాడుకోవాలని ప్రయత్నిస్తుంది. జెడ్పీ పీఠం మార్పు ఇప్పుడు ఆ జిల్లా రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. బలాబలాల మాట అటుంచితే మనతో ఉండేదెవరు, వెళ్లేదెవరు అని లెక్కలేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందట. అవసరం మనదైనప్పుడు మన పార్టీ వారికి కూడా పార్టీలు ఇవ్వక తప్పదన్న సూత్రాన్ని పాటిస్తున్నారట వైసీపీ నేతలు. ఇంతకీ ఆ జిల్లా ఏది? ఆ జెడ్పీ చైర్పర్సన్ పీఠం ఎవరికి దక్కుతుంది?
ఏపీలో గత అసెంబ్లీ ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు వైసీపీ చేతిలో ఉన్న స్థానిక సంస్థల్ని క్రమంగా తన వశం చేసుకుంటోంది. ఎలాగో అధికార పార్టీ కావడంతో స్థానిక సంస్థల్లో వైసీపీ ప్రజాప్రతినిధులు చాలా సులువుగా పార్టీలు మార్చేస్తున్నారు. ఇప్పుడు కడప జిల్లా వంతు వచ్చింది. అయితే రాష్ట్రంలో అన్ని ప్రాంతాల కంటే ఇక్కడ పరిస్థితులు భిన్నంగా ఉన్నాయట. ఈ నేపథ్యంలో వైసీపీకి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఫిరాయింపులు ఓ ఎత్తు, కడప జిల్లాలో ఫిరాయింపులు మరో ఎత్తుగా మారాయి. ఇదే క్రమంలో కడప జెడ్పీ సీటు కాపాడుకునేందుకు వైసీపీ క్యాంపు రాజకీయం మొదలుపెట్టింది. కడప జెడ్పీ చైర్మన్ ఎన్నికకు సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటన చేసింది. ఈ నెల 27న జెడ్పీ చైర్మన్ను ఎన్నుకోనున్నారు. పూర్తిస్థాయి మెజారిటీతో వైసీపీ ఖాతాలో ఉన్న కడప జెడ్పీ చైర్మన్ పదవికి 9 నెలలుగా ఎన్నిక జరగలేదు. గతంలో జెడ్పీ చైర్మన్గా ఉన్న ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో రాజంపేట ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. దీంతో చైర్మన్ పదవికి రాజీనామా చేశారు. అయితే 9 నెలలుగా ఎన్నిక జరగకపోవడంతో వైస్ చైర్మన్గా ఉన్న శారదను ఇన్ఛార్జి చైర్మన్గా నియమించారు. అయితే ఈ ఇన్ఛార్జి చైర్మన్ పదవి కూడా తమకంటే తమకే కావాలంటూ వైసీపీలోని కొన్ని వర్గాలు పోటీ పడుతుండగా భీమఠం మండల జెడ్పీటీసీ రామగోవిందరెడ్డిని జెడ్పీ చైర్మన్ చేయడానికి వైసీపీ సిద్ధమైంది. అయితే గతంలో ఉన్న మెజారిటీ సభ్యుల్లో ఇప్పుడు ఎంతమంది నిలుస్తారు, ఎంతమంది జారుకుంటారు అన్నది ఆసక్తికరంగా మారింది. జిల్లాలో ఉండే 50 జెడ్పీ స్థానాలకు గాను 49 వైసీపీ గెలిచింది. వారిలో అమర్నాథ్ రెడ్డి రాజీనామా చేశారు. పులివెందుల జెడ్పీటీసీ చనిపోవడంతో ఈ 2 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. సార్వత్రిక ఎన్నికలకు ముందు మిగిలిన వారిలో ఒకరు బీజేపీలోకి, నలుగురు టీడీపీలోకి వెళ్లారు. 48 స్థానాలకు గాను 6 మంది టీడీపీకి, 42 మంది వైసీపీకి ఉన్నారు. దీంతో మెజారిటీకి అవసరమైన 24 మంది జెడ్పీటీసీల కోసం టీడీపీ ముమ్మర ప్రయత్నాలు చేస్తోంది. ఇప్పటికే వైసీపీలో 15 మంది జెడ్పీటీసీలకు దాదాపు 3 కోట్ల వరకు టీడీపీ ఆఫర్ చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. దీంతో వీరిని ప్రలోభాలకు లొంగకుండా చేసేందుకు హైదరాబాద్ క్యాంపులకు వైసీపీ నేతలు తరలించినట్టు సమాచారం.
వైసీపీకి పూర్తి స్థాయిలో మెజారిటీ ఉన్నప్పటికీ కూటమి అధికారంలో ఉంది కాబట్టి కొంతమంది అటువైపు వెళ్లే అవకాశం ఉందన్న అనుమానంతో వైసీపీ సభ్యుల్ని కాపాడుకుంటూ వస్తున్నారట. కాబోయే జెడ్పీ చైర్మన్ రామగోవిందరెడ్డి సభ్యులకు కావలసిన అవసరాలు తీరుస్తూ వారితో నిత్యం టచ్లో ఉన్నారట. మాజీ చైర్మన్ అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఇప్పటికే రెండుసార్లు విందు కూడా ఏర్పాటు చేశారట. ఆ మీటింగులో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు తమను అస్సలు పట్టించుకోలేదని, పనులు ఏమీ ఇవ్వలేదని, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నామని మొరపెట్టుకున్నారట కొంతమంది సభ్యులు. ఇప్పుడు మా అవసరం మీకుంది కాబట్టి మా మంచి చెడు మీరే చూసుకోవాలంటూ డిమాండ్ చేసినట్టు సమాచారం. అందులో భాగంగానే ఒక్కొక్కరికి 5 లక్షల చొప్పున డబ్బుల పంపకం కూడా జరిగినట్టు చర్చించుకుంటున్నారు. ఇప్పటివరకు టీడీపీ నుంచి ఈ పదవిని ఆశిస్తున్న వారు ఎవ్వరూ లేకపోవడంతో ఎన్నిక ప్రశాంతంగానే జరుగుతుందని భావిస్తున్నారు. అయితే మరో 4 రోజుల్లో చైర్మన్ ఎన్నిక ఉండడంతో అలజడి మొదలైంది. ఉమ్మడి కడప జిల్లాలో కూటమిలోని 3 పార్టీల నుంచి ఎమ్మెల్యేల భాగస్వామ్యం ఉంది. కూటమి పార్టీలో ఉన్న జెడ్పీటీసీ సభ్యులెవరూ చైర్మన్ పీఠంపై ఆసక్తిగా లేకపోవడంతో ఈ ఎన్నికల్లో కూటమి పార్టీలు కలుగజేసుకోవడం లేదని సమాచారం. ఒకవేళ ఖాళీ అయిన పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీ స్థానాలకు ఎన్నిక జరిగి ఉంటే అక్కడ బలమైన అభ్యర్థుల్ని పెట్టి వారిలో ఒకరిని జెడ్పీ చైర్మన్ రేసులో దింపాలన్న వ్యూహంతో టీడీపీ ఉండేది. కానీ అది జరగకపోవడంతో ఇప్పుడు లైట్ తీసుకున్నట్టు తెలుస్తోంది. కానీ జమ్మలమడుగు, మైదుకూరు, కమలాపురం నియోజకవర్గ ఎమ్మెల్యేలు మాత్రం ఈ ఎన్నికపై కొంత ఫోకస్ చేసినట్లు టాక్ నడుస్తోంది. ఏం చేసినా వైసీపీ నుంచి వచ్చిన వారినే జెడ్పీ చైర్మన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి దానికి మొగ్గు చూపే అవకాశం కనిపించడం లేదు. రాజకీయాల్లో ఏ క్షణం ఏమైనా జరగచ్చు. టీడీపీ నేతలు తమ వ్యూహానికి పదును పెడితే మాత్రం జెడ్పీటీసీల్ని కాపాడుకోవడం వైసీపీకి తలనొప్పిగా మారుతుంది. అందుకే ముందు జాగ్రత్తగా MP Avinash Reddy, ZP chairman అభ్యర్థి రామగోవిందరెడ్డి ఎప్పటికప్పుడు జెడ్పీటీసీలతో మాట్లాడుతూ వారితో టచ్లో ఉన్నట్టు తెలుస్తోంది. కూటమి పార్టీల నుంచి ఎవరైనా రంగంలోకి దిగితే మాత్రం ఎన్నిక రసవత్తరంగా ఉండే ఛాన్స్ ఉంది.